Tollywood యువ హీరోలో ప్రిన్స్ మహేష్ బాబుది ప్రత్యేక శైలి. అయితే వరుస హిట్స్ తో దూసుకుపోతున్న ప్రిన్స్ కి అనుకోకుండా బ్రహ్మోత్సవం సినిమా భారీ డిజాస్టర్ గా నిలవడంతో కాస్త ఆలోచించి ఎలా అయినా హిట్ అందుకోవాలనే కసితో ఉన్నాడు మన ప్రిన్స్ mahesh babu. అదే క్రమంలో ఆ హిట్ కోసం సూపర్ కథను, అది సైంటిఫిక్ కథను ఎంచుకొని మరీ మన ముందుకు రానున్నాడు. ఇదిలా ఉంటే mahesh babu మళ్ళీ తన స్టామినాను చూపించే క్రమంలో ఈ సినిమా ఘన విజయం సాధించడానికి సరికొత్తగా బుధవారం సెంటిమెంట్ ను తెరపైకి తీసుకొచ్చారు. అసలు మ్యాటర్ ఏమిటంటే బాహుబలి టూ తర్వాత మల్టీ లాంగ్వేజెస్ లో విడుదల కానున్న భారీ telugu cinema కావడంతో ఈ మూవీ ఏ మేరకు ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందన్న విషయంపై రకరకాల అంచనాలు ఉన్నాయి. బాహుబలి టూ విజయంతో ప్రమోషన్స్ కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో Spyder ను కూడా భారీ స్థాయిలో ప్రమోట్ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఈ మూవీ విడుదలవుతున్న సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం కావడంతో ఇక నుంచి ప్రతి బుధవారం వారానికి ఒకటి చొప్పున సినిమాకు సంబంధించిన ఏదో ఒక అప్డేట్ ప్రేక్షకులను పలకరించేలా దర్శకుడు ఏఆర్ మురుగదాస్ మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత బుధవారం నాడు రెండు పోస్టర్స్ తో ప్రారంభమైన ఈ ప్రమోషన్ కార్యక్రమాలు సినిమా విడుదల వరకు కొనసాగనున్నాయి. ఇక రాబోతున్న బుధవారం నాడు అంటే ఆగస్టు రెండవ తేదీన Spyder కు సంబంధించిన మొదటి పాట విడుదల కానుంది. అదే విధంగా ఈ సినిమా టీజర్ ను కూడా ఆగస్టు తొమ్మిదవ తేదీ బుధవారం రోజున mahesh babu పుట్టినరోజు సందర్భంగా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఎలా అయినా సినిమా హిట్ కావాలన్న ఆలోచనతో ప్రతి దాన్ని సెంటిమెంట్ తో ముడిపెట్టి మరీ పక్కా ప్లాన్ తో ముందుకు సాగుతున్నాడు మన ప్రిన్స్ mahesh babu. మరి mahesh babu చూపిస్తున్న ఈ సెంటిమెంట్ పై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.